అందరికీ నమస్కారం. ఈరోజు మనం బబుల్ గారు పెడిక్యూర్ చేయించుకోబోతున్నారు. దానికోసం అది ఇంత ప్రశాంతంగా పడుకొని ఏ బాడీ మసాజ్ సెంటర్కి వెళ్ళి బాడీ మసాజ్ చేయించుకోవడానికి పడుకున్నట్టు, లేకపోతే బ్యూటీ పార్లర్కి వెళ్ళి హ్యాపీగా పడుకొని అది చేయి ఇది చేయి అని చెప్పినట్టు ఎలా ప్రశాంతంగా పడుకొని చేయించుకుంటారో చూసేసేయండి. కాసేపు దిండు కింద, దిండు మీద, కాసేపు దిండు మీద తలపెట్టి చాలా వేషాలు వేస్తుంది. ప్రశాంతంగా వీడియో చూసేసేయండి.